హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఈరోజు అయితే నేను ఇవి white rice, white rice or millets. చాలామంది millets మిల్లెట్స్కు అంటే ఎందుకు white rice ఎందుకు తినాలి, millets white rice ఎందుకు తినకూడదు, millets ఎందుకు తినాలి అనేది నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. అంటే రెండింటికి పెద్దగా డిఫరెంట్ ఏముంటుంది? ఇప్పుడు చాలామంది millets తినమంటున్నారు, కానీ జనాలకి అది ఎందుకు తినాలి, లేకపోతే అవి చప్పగా ఉంటాయి, అవి కొంచెం టేస్ట్ ఉండవు, ఎందుకు తింటాంలే అని చెప్పేసి మొత్తం rice తింటున్నారు. అసలు డాక్టర్స్ కానీ అందరూ ఎందుకు millets సజెస్ట్ చేస్తున్నారు, white rice ఎందుకు తినకూడదు? మీరు చూడండి, కావాలంటే ఇప్పుడు ఏ డైటీషియన్ దగ్గరికి పోయినా white rice తినకూడదు, brown rice తినాలి, లేకపోతే millets తినాలి అని చెప్తారు. ఎందుకు millets తినాలి, ఎందుకు white rice తినకూడదు అంటే నేను చెప్తానండి. అంటే ఈ white rice మనం తింటాం కదా, ఇప్పుడు మనం white rice ఏమైనా కొంచెం తింటామా? బాగానే తింటాం, ఈజీగా ఈ కప్పు కంటే ఎక్కువే తింటామండి మనము. యాక్చువల్గా లంచ్లో తింటారు కొంతమంది, నైట్కి డిన్నర్కు కూడా rice తింటారు. అంటే బాగా ఇప్పుడు rice ఎవరు తినాలి? ఇప్పుడు పొలంలో పని చేస్తుంటారు కదా, morning nine to evening six వరకు, అలాంటి వాళ్ళు తినొచ్చండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఈ rice అనేది ఇన్స్టాంట్ ఎనర్జీ ఇస్తుందండి, అసలు చాలా సూపర్ ఎనర్జీ ఇస్తుంది. సో వాళ్ళు రోజంతా పని చేస్తారు కాబట్టి వాళ్ళు rice తిన్నా కూడా వాళ్ళు వాళ్ళు rice తిన్నంత పని చేస్తారు రోజు మొత్తం. సో వాళ్ళు తినొచ్చు, వాళ్ళకి నో ప్రాబ్లం. రోజంతా పొలం పని, రోజంతా కూలి పని, రోజంతా పొలంలో వంగి ఎండకు చెమటకి పని చేస్తారు కదా, అలాంటి వాళ్ళు మంచిగా white rice తినొచ్చు. మనం అంటే ఇంట్లో హౌస్ వైఫ్లం కానీ, ఎక్కడైనా ఆఫీస్లో కూర్చొని జాబ్ చేసే వాళ్ళు కానీ, ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా పొద్దునుండి ఈ ఓన్లీ కూర్చొని జాబ్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఈ white rice తినడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ white rice ఎందుకు తినకూడదు అంటే ఇప్పుడు మనం అంత పని చేస్తలేం. అంటే ఇప్పుడు ఎండలో పొలంకి morning morning nine to evening six వరకు వాళ్ళు చాలా ఎనర్జీ లాస్ అవుతారు, చాలా పని చేస్తారు. సో వాళ్ళకి ఈ white rice అనేది సఫిషియంట్గా వాళ్ళు ఎంత తింటారో అన్ని క్యాలరీస్ బర్న్ చేయగలుగుతారు. అంటే అంత ఎనర్జీ కూడా వాళ్ళు మొత్తం ఖర్చు చేసేస్తారు. బట్ మనం ఏంటంటే ఇప్పుడు మనం మార్నింగ్ టిఫిన్కి దోశ ఇడ్లీ రైస్తోనే వాడతాం. తర్వాత మధ్యాహ్నం మధ్యాహ్నం లంచ్కు rice తింటాం. కొంతమంది ఈవినింగ్కు మధ్యాహ్నంకు రెండు rice తింటారు, ఓన్లీ మార్నింగ్ టిఫిన్ తింటారు. అప్పుడు ఎన్ని క్యాలరీస్ అవుతాయి తెలుసా? చాలా క్యాలరీస్ అవుతాయి, ఈజీగా రెండు వేల ఐదు వందలు మూడు వేల క్యాలరీస్. ఇంకా కొంతమంది అయితే ప్లేట్ నిండా అన్నం పెట్టుకొని ఇంతే కూరేసుకొని తింటారు. అలాంటి వాళ్ళకి ఇంకా ప్రాబ్లం అవుతుంది. ఒకవే నేను ఇప్పుడు ఈ ఈ వైట్ రైస్కు ఈ మిల్లెట్స్కి తేడా ఏందో చెప్తాను. ఈ white rice ఏంటంటే మనం ఇప్పుడు తిన్నాం అనుకోండి, లంచ్ తిన్నాం అనుకోండి, లంచ్ తిన్న తర్వాత రెండు గంటలకి అరిగిపోతుంది. అరిగిపోయి ఈ కప్పు rice తిన్నామనుకోండి, ఈ కప్పు rice వెంటనే బ్లడ్లోకి వెళ్ళిపోయి ఇంకా మనకి ఇప్పుడు షుగర్ లెవెల్ ఉంటుంది కదా, అంటే మన మనం ఏం తిన్నా అది మన కడుపులో అరిగిన తర్వాత డైరెక్ట్ బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. చిన్న ప్రేగులో నుండి మొత్తము ఈ ఒక అన్నంలో ఉన్న ఎనర్జీ అన్ని విటమిన్స్ మినరల్స్ అన్నీ బ్లడ్ చిన్న ప్రేగు మొత్తం బ్లడ్లోకి పంపించేస్తుంది. సో బ్లడ్లోకి వెళ్ళినప్పుడు ఈ white rice ఒక కప్పు ఫుల్గా తిన్నామనుకోండి, ఒక్కటేసారి మన రక్తంలో చక్కెర స్థాయి ఉంటుంది కదా, అది ఇట్లా పైకి వెళ్ళిపోతుంది. ఎందుకు? ఇది మొత్తం ఓన్లీ గ్లూకోజ్ అనమాట. దీనిపైన ఏం పొట్టు ఉండదు, తర్వాత ఇది అరగడానికి పెద్ద టైం పట్టదు. మీరు rice తింటే రెండు గంటల తర్వాత వెంటనే ఆకలిస్తుంది, కావాలంటే మీరు గమనించుకోండి. సో అందుకు white rice బాగా పని ఎనర్జెటిక్గా పని చేసే వాళ్ళకు మాత్రమే సూట్ అవుతుంది. ఓ పూర్వకాలం బాగా తినేటోళ్ళు కదా, అప్పుడేం కాలేదంటే, అప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు ఎంత పని చేసేటోళ్ళు గుర్తించుకోండి. పొద్దున్నే ఏదో ఈ రైస్తో సద్దన్నం పెరగన్నం వేసుకొని ఇంత పచ్చడి వేసుకొని పోయేటోళ్ళు పనికి పోయి పొద్దున పొలంలో వంగితే మధ్యాహ్నం వరకు పని చేసేటోళ్ళు. ఇంటికాడ ఆడవాళ్ళు బిందెలు మోసేటోళ్ళు, బట్టలు ఉతికేటోళ్ళు, పెద్ద పెద్ద ఇల్లులు ఇల్లులు ఊడ్చేటోళ్ళు, పెద్దవి ఇల్లులు. ఇప్పటికి కూడా మా అమ్మోళ్ళ ఊర్లో పెద్దది ఇల్లు, ఆ ఇల్లులు ఊడవాలంటే కూడా కష్టం. అంత ఇల్లు ఊడ్చి తుడిచి మళ్ళీ గేదెలు ఉండేవి, గేదెలను చేసి పొలం పని అంత పని చేసేటోళ్ళు ఆడవాళ్ళు. అంత పని చేసినా వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉన్నారు. వాళ్ళు ఎంత తింటున్నారో అన్ని క్యాలరీస్ మొత్తం బర్న్ చేసేటోళ్ళు. ఇంకోటి ఏంటంటే మా అమ్మ వాళ్ళ కాలం వచ్చినప్పటి నుండే white rice ఉన్నాయి. మా అమ్మ చిన్నప్పుడు white rice లేవంట. మా అమ్మ ఇప్పటికీ అనేది, ఎప్పుడు కూడా మా తాతయ్యకి white rice పెడతారని మా తాతయ్య దగ్గర అన్నం తినికి వెయిట్ చేసేదాన్ని. ఎందుకంటే మిగతా అందరూ జొన్న సంకటి, ఈ రాగులు, జొన్నలు జొన్నలు జొన్న సంకటే, రోజు జొన్న సంకటే, జొన్నలు పగలగొట్టి దాన్ని సంకట్లాగా వండుకొని తినేటోళ్ళు అంట. మా అమ్మ తినలేక మా తాతయ్యకు మరి ఎందుకు మా తాతయ్య కొంచెం అరగదనేమో కొంచెం white rice వండేటోళ్ళు అంట. అప్పుడు అంత కాస్ట్లీ అనమాట rice, జొన్నలు తక్కువ. ఇప్పుడు మనం ఈ rice మనకు అందుబాటులో ఉండి rice తినడం వల్లే షుగర్స్ ఇవన్నీ మనం కొని తెచ్చుకుంటున్నాం. సో ఇవి millets, ఇవి కూడా రైసేనండి. కావాలంటే ఇవి సామలు, నా దగ్గర సామలు ఉంటే ఈరోజు నేను సామలు పోసాను. సో ఇవి సామలు, ఇవి కూడా మీరు తిని చూడండి, సేమ్ rice టేస్టే ఉంటాయి. కాకపోతే ఇవి తీయగా ఉంటాయి, ఇవి కొంచెం చప్పగా ఉంటాయి. మనం మనం ఎందుకు తినలేమంటే ఇవి తింటే ఎంత తిన్నా అన్నం తినం అంటే పోతూనే ఉంటుంది. బట్ ఇది ఒక ఇంతకు మించి తినలేము. మీరు కావాలంటే గమనించండి, rice ఎంత ఎక్కువ తింటామో millets అంత ఎక్కువ తినలేము. ఎందుకు? ఇవి చప్పగా ఉంటాయి. ఇంకొకటి దీనికి దీనికి తేడా ఏంటంటే రైస్లో పైన ఏది అంటే పైన ఉన్న విటమిన్స్ ఈ పొట్టు ఏమి ఉండదు. సో ఇది డైరెక్ట్ గ్లూకోజు, దీంట్లో కూడా గ్లూకోజ్ ఉంటుంది, ఉండదనను. బట్ ఇదేంది తింటానే మన పొట్టలో అరిగిపోతుంది rice. Millets అట్లా అరగవండి, మనం తిన్నాక మనం ఇంత కప్పు తింటాం. ఇంకోటి rice కంటే millets ఎక్కువ తినలేం. ఇంకోటి కల్ కొంచెం లిక్విడ్ ఫుడ్లో అట్లా తిన్న తర్వాత కూడా rice ఏంది తొందరగా రెండు గంటల్లో అరిగిపోతుంది, ఒక్కటేసారి మొత్తం పంపించేస్తుంది బ్లడ్లోకి షుగర్ గ్లూకోజ్. బట్ ఈ millets ఏమవుతుందంటే దీనిపైన పొట్టు ఉంటుంది, ఈ పొట్టును అరిగి అరిగియాలి మన కడుపులో ఉన్న జీర్ణరసాలన్నీ. సో ఇంత పొట్టు ఇవన్నీ ప్రాసెస్ ఒకటేసారి ఇంత కప్పు రైస్ను మన పొట్ట అనే మన మన జీర్ణాశయము కడుపు అనేది అరిగించలేదు. సో అప్పుడు ఏం చేస్తుందంటే ఇట్లా కొంచెం కొంచెం, ఇప్పుడు ఈ కొంచెం ఈ కొంచెం ఉందే ఈ కొంచెం అరిగిస్తారు, ఈ కొంచెం అరిగిస్తారు అనమాట. ఈ కొంచెం అరిగించి ఈ కొంచెము ఫస్ట్ బ్లడ్లోకి పంపిస్తుంది. ఈ కొంచెం పంపించిన తర్వాత ఆ ఎనర్జీ మొత్తం అది కొంచెం పంపిస్తే అప్పుడు షుగర్ అనేది ఒకటేసారి పైకి పెరగదు. కొంచెం పంపించి ఆ పొట్టు అవన్నీ అరిగించి అది అది కంప్లీట్ అయినాక ఇంకొంచెం తీసుకుంటుంది అనమాట. అంటే ఈ కప్పు rice అరిగేనికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఈ పైన విటమిన్స్, తర్వాత ఈ బీకమ్ బి ఇవి పైన ఫైబర్ ఉంటుంది మంచిగా, తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి మిల్లెట్స్లో, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, తర్వాత మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం అలాంటి విటమిన్స్ ఎక్కువ, అలాంటి మినరల్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈ పైన ఉన్న పొట్టులో బి బి విటమిన్స్, థయమిన్ అవన్నీ ఉంటాయండి. millets కానీ brown rice కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. ఎందుకు? దీనిపైన ఉన్న పొట్టు మనకి చాలా అవసరం. ఇది తొందరగా అరగనివ్వదు. కావాలంటే మీరు తిని చూడండి. rice తింటానే రెండు గంటలకి మళ్ళీ మనకు ఆకలిస్తుంది. బట్ millets తిన్న తర్వాత మనకి ఎప్పుడు అసలు ఆకలే వేయదు. ఒక నాలుగు గంటలు అప్పటి వరకు కూడా ఏదో కడుపు ఫుల్ ఉన్నట్టు మనకు ఆ ఫీలింగ్ కంపల్సరీ వస్తుంది. మీరు కావాలంటే తిని చూడండి. కాకపోతే ఇప్పుడు జనాలు మనం ఎందుకు కొనలేకపోతున్నాము అంటే ఈ rice కంటే millets రేట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. మీరు ఒకటేసారి హోల్సేల్ షాప్లలో తెచ్చుకోవాలండి, అప్పుడు కొంచెం తక్కువ పడతాయి. మనం ఈరోజు ఈ చూసుకునే millets రేటుకు చూస్తే మనం హాస్పిటల్లో పొరపాటున మనకు షుగర్ వచ్చిందనుకోండి. ఇంకొకటి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఎవ్వరు కూడా మీ పేరెంట్స్ కానీ మీ ఇంట్లో మీ అమ్మకు మీ నాన్నకు షుగర్ ఉంటే దయచేసి మీరు టీ కాఫీ కానీ చక్కెర అనేది దాన్ని ఒక పాయిజన్ లాగా చూసి చక్కెర తినడం చాలా తగ్గించుకోండి. ఈ white rice కూడా చాలా తక్కువ తిని వారంలో రోజుకు ఒక millets తిని ఏదో ఓ సండేనో బిర్యానీ తినాలనుకున్నప్పుడు అలాంటప్పుడు rice తినండి తప్ప రోజు తినద్దు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే నేనే చెప్తాను. నేను last year fasting sugar test చేసుకున్నప్పుడు నాకు నైంటీ వచ్చింది. నేను ఇంత రోజు brown rice తింటాను, లేకపోతే రవ్వ తింటాను, సామలు తింటాను, కొర్రలు తింటాను. ఈ మధ్య నేను కొంచెం నెగ్లిజెన్స్ చేసి మార్నింగ్ ఈవినింగ్ బాగా కాఫీ టీలు తాగాను. ఎప్పుడు పడితే అప్పుడు కాఫీ టీలు, చక్కెర ఒక స్పూన్ చక్కెర వేసుకొని ఒక స్పూన్ చక్కెర వేసుకొని ఇంత కాఫీ టీలు తాగినందుకే నాకు రీసెంట్గా మొన్న నేను బ్లడ్ టెస్ట్ చేపిస్తే నాకు బ్లడ్ టెస్ట్లో ఏమొచ్చింది తెలుసా, one nought two. One nought two అంటే ఫర్ ఫ్యూచర్లో ఇంకో మనం ఇట్లే బా ఇట్లే వదిలేసి బాగా rice తిని బాగా చక్కెర తిన్నామనుకో ఫర్ ఫ్యూచర్లో తొందరగా షుగర్ వచ్చే ఛాన్సెస్ అనమాట. సో నేను ఆల్రెడీ పాటిస్తున్నాను. నేను కొంచెం నెగ్లిజెన్స్ చేసి నేను యాక్చువల్గా గ్రీన్ టీ తాగేదాన్ని, లేకపోతే ఈ ఫ్యాట్ బంద్ చేస్తాయి కదా, ఈ అల్లం టీ, లేకపోతే ఈ దాల్చిన చెక్క టీ, తర్వాత ఈ ఇవేంటివి జీలకర్ర వాము ఉడకబెట్టిన వాటరు, లేకపోతే లెమన్ వాటర్, ఇలాంటివి తాగేదాన్ని బాగా. అలాంటివి తాగినప్పుడు నాకు నైంటీ సెవె ఎయిటీ ఫైవ్ అలా ఉండేది. ఈ మధ్య ఎప్పుడైతే టీ కాఫీలు తాగి చక్కెర ఎక్కువ తిని, అప్పుడప్పుడు rice ఎక్కువ తిని ఇలాంటివి తినడం వల్ల నాకు వన్ నాట్ టూ వచ్చింది. మా ఇంట్లో మా అమ్మకు షుగర్ ఉంది, సో నాకు చాలా భయము. సో మీరు కూడా దయచేసి ఈ rice కొంచెం పూర్తిగా మానేయమని చెప్పాను, ఆల్మోస్ట్ చాలా మటుకు తగ్గించేసి ఈ millets తినండి, లేకపోతే brown rice తినండి. ఇంకోటి లేదు మాకు రైసే తినాలంటే మీరు కంపల్సరీ ఒక్కటే కప్పు ఒక్కటే కప్పు rice పెట్టుకొని చాలా కర్రీ పెట్టుకోవాలి. అంటే ఆ కర్రీ కూడా ఎక్కువ ఆయిల్ వేయకుండా ఫస్ట్ ఉడకబెట్టుకొని కర్రీలు బీన్స్ కానీ క్యారెట్ కానీ ఏవైనా ఫస్ట్ కొంచెం ఉడకబెట్టుకున్న తర్వాత జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పైన, అంటే కొంచెం ప్యాన్ తీసుకొని జస్ట్ అట్లా వేసుకొని పైన జస్ట్ కొంచెం పుట్నాల పొడి కానీ అట్లా ఎక్కువ వెజిటబుల్స్ ఉండేటట్టు కొంచెం లైట్గా ఉప్పు కారం వేసుకొని ఎక్కువ కర్రీ పెట్టుకొని కొంచెం కప్పు rice పెట్టుకొని పక్కన సలాడ్ పెట్టుకొని అలానే తినాలి తప్ప మనం ఏం చేస్తామంటే ప్లేట్ నిండా rice పెట్టుకుంటాము, దాని పక్కన ఇంతే కర్రీ పెట్టుకుంటాము, ఆ rice టపటపా టపటపా తింటాం, మళ్ళీ పెట్టుకుంటాం, మళ్ళీ తింటాం. మనం చేసే మిస్టేక్ ఇంతే. మనం మనము మన మైండ్కి అట్లా అలవాటు చేసినాం అనమాట, ఇంత ఇంత rice తింటాం. సో మన మైండ్ను కూడా మనం మార్చాలి. ఇంకొకటి, మనం టీవీ చూస్తా తింటాము, లేకపోతే మొబైల్ ఏమన్నా సిరీస్ చూస్తా తింటాము. మనం ఫస్ట్ చేసే మిస్టేక్ అది. నేనైతే చాలా గమనించిన, మనం ఎప్పుడైతే ఫుడ్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేసి, అంటే మనం ఏం తింటున్నామో దాన్ని ఆస్వాదిస్తూ తిన్నాం అనుకోండి, కొద్దిసేపటి తర్వాత మనకు అబ్బా ఇంకా చాలు అని మన పొట్ట కొంచెం చెప్తుంది. అదే మనము మొబైల్ చూస్తానో టీవీ చూస్తానో తిన్నామనుకో, నిజంగా మనకి మనకి ఎంత తిన్నాము అనేది మనకు తెలియదు, పెట్టుకుంటూనే ఉంటాం, తింటూనే ఉంటాం. మన ఎదురుగా తెచ్చి పెట్టుకుంటాం గిన్నెలన్నీ, ఇంకా పెట్టుకుంటుంటాం, తింటుంటాం. ఎంత తింటున్నాము అనేది మన మైండ్ చెప్పనీకి మన మైండ్ని ఇంకో దాంట్లో పెడతాం కదా, అక్కడ టీవీనో లేకపోతే ఇక్కడ మొబైల్ ఏదో చూస్తుంటుంది. సో మన కడుపు నిండింది అనే విషయం మైండ్కి చేరవేసేది కూడా మనకు అర్థం కాదు. సో అది ప్రాబ్లము. అది ఇంకా క్లారిటీగా చెప్తాను చూడండి, ఇందులో ఏ విటమిన్స్ ప్రోటీన్స్ ఉండవు, డైరెక్ట్ గ్లూకోజ్ ఉంటుంది. ఇదైతే గ్లూకోజ్తో పాటు Proteins, minerals, potassium, calcium, antioxidants, తర్వాత ఫైబరు అన్నీ పుష్కలంగా ఉంటాయండి మిల్లెట్స్లో. రైస్లో ఓన్లీ గ్లూకోజ్ ఉంటుంది, ఇందులో కూడా గ్లూకోజ్ ఉంటుంది, ఇందులో గ్లూకోజ్ ఉంటుంది. బట్ ఈ గ్లూకోజ్ అనేది డైరెక్ట్ ఒకటేసారి మన రక్తంలో షుగర్ లెవెల్స్ అనేది ఎక్కువ పెంచుతుంది. బట్ ఈ millets అనేవి అంత ఎక్కువ పెంచవు, ఎందుకంటే ఇవి అరగనికి టైం పడుతుంది కాబట్టి మన కడుపులో కొంచెం కొంచెం జీర్ణమయ్యి మన మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ను చాలా కంట్రోల్లో ఉంచుతాయి millets అయితే. ఇదైతే లేదు, ఎక్కువ పెంచేస్తాయి. సో ఇలా చూసి చాలా జాగ్రత్తగా తినండి. నేను ఈ వీడియో నేను అంటే ఇప్పుడు నేను ఇంత ఫాలో అయితే నాకే ఇంత one not two fasting sugar అంటే అసలు ఫాలో కాకుంటే ఇంకెంత ప్రాబ్లం వస్తుంది అనే భయం భయం వేసింది నాకైతే ఫస్ట్ రోజు. నేను ఎలాగూ నాకు కొంచెం నా బాడీ మీద అంత అంటే కొంతమంది ఏం తిన్నా కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. సో నో డౌట్, నా మా నా బాడీ మీద నాకు డౌటే అండి. నేను కొంచెం తిన్నా కూడా లావ్ అయిపోతాను, కొంచెం తిన్నా కూడా నాకు ఏదో ఒకటి హెల్త్ ఇష్యూ వస్తుందని భయం కాబట్టి నేనైతే చాలా జాగ్రత్తగానే ఉంటా. సో మీరు కూడా ఆల్మోస్ట్ మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది, మన పిల్లలను చక్కగా చూసుకోగలము, మన హస్బెండ్స్ని చక్కగా చూసుకోగలము. మనం బాగాలేకపోతే ఇల్లే ఇల్లే బాగుండదు. సో దయచేసి మీరు కూడా ఫస్ట్ మీరు ఈ థర్టీ థర్టీ దాటిందనుకో చాలండి, మనకి నిజంగా సగం రోగాలు వచ్చినట్టే. ఇప్పుడు నాకు థర్టీ టూకే నాకు షుగర్ వన్ నాట్ టూ అంటే నేను చాలా భయపడినాను. సో థర్టీ దాటిన వాళ్ళందరూ కూడా ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, షుగర్ టెస్టు, తర్వాత లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్ ఎంత ఉంది, ఫ్యాట్ ఎంత ఉంది, అలా టెస్ట్ చేయించుకోండి, తెలిసిపోతాయి. థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించుకోండి. ఆడవాళ్ళకి థైరాయిడ్ బాగా వస్తుంది కాబట్టి థైరాయిడ్ వచ్చినా కూడా బాడీ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో ఇలాంటి టెస్టులు అయితే చేయించుకొని మీరు కూడా ఇలా మంచి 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 ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఫుడ్డే తినండి. హెల్త్ చాలా ఇంపార్టెంట్. మనం నిజంగా మనం సంపాదించే డబ్బులు మనం హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో వన్ వీక్ ఉంటే చాలండి, మనం సంపాదించిన మొత్తం డబ్బులు హాస్పిటల్కే కట్టాల్సింది వస్తుంది. నేను క్లియర్గా ఈ మధ్యకాలంలో మా అత్తమ్మకి హాస్పిటల్లో ఉన్నప్పుడు చూశాను. కరెక్ట్ ప్రైవేట్ హాస్పిటల్లో మేము సిక్స్ డేస్ ఉంచాము. సిక్స్ డేస్కే మాకు ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ అయింది. సో అట్లా ఉంటుందండి పరిస్థితి. సో దయచేసి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. సో అందరూ కొంచెం millets తినడానికి ట్రై చేయండి. కొంచెం white rice అనేది చాలా మటుకు తగ్గించండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.